ఒక చిన్న పిల్లవాడు, పేరు విజయ్. పేదరికంలో పుట్టాడు. తండ్రిని చిన్నప్పుడే కోల్పోయాడు. తల్లి వీధిలో ఒక చిన్న చాయ్ బండి పెట్టుకుని రోజుకి 150 రూపాయలు సంపాదిస్తూ జీవితం నడిపించేది. విజయ్కి స్కూల్ అంటే ఇష్టం. కానీ స్కూల్కి వెళ్ళడానికి యూనిఫామ్ కూడా సరిగ్గా ఉండేది కాదు. పాత బట్టలు, పాత చెప్పులు వేసుకుని స్కూల్కి వెళ్ళేవాడు. తనతో పాటు చదువుకునే పిల్లలకి కొత్త బ్యాగ్స్, కొత్త షూస్ ఉండేవి. క్లాస్ రూమ్లో ఉన్న ప్రతి ఒక్కరూ తన మీద జోక్స్ వేసుకుని నవ్వేవారు. నువ్వు చాయ్ అమ్మేవాడివి, నువ్వు కూడా పాఠాలు చదువుతావా, నీకు ఎందుకు చదువు అని ఏడిపించేవారు. టీచర్స్ కూడా తనను ఒక టైంపాస్ స్టూడెంట్లా చూసేవారు. కానీ విజయ్లో ఒక చిన్న సైలెన్స్ ఉండేది. అది తనను ప్రతిరోజు నడిపించేది. ఒకరోజు నా పేరు కోసం వీళ్ళంతా వెయిట్ చేసేలా చేయాలి, అంత గొప్పవాణ్ణి కావాలి అని అనుకునేవాడు. ఒకరోజు స్కూల్కి మోటివేషనల్ స్పీకర్ వచ్చారు. ఆయన చెప్పిన మాట ఏంటంటే, నువ్వు ప్రెజెంట్లో పేదవాడిగా ఉండొచ్చు, కానీ నీ ఫ్యూచర్లో కూడా పేదవాడిలాగానే ఉంటావు అనుకుంటే నీవు జీవించలేవు. కష్టపడితే నీ లైఫ్ని నువ్వే డిజైన్ చేసుకోవచ్చు. ఆ మాట విజయ్ని చాలా ఇన్స్పైర్ చేసింది. ఆ రోజు నుంచి ఇంకా బాగా చదువుకోవడం స్టార్ట్ చేశాడు. ట్యూషన్స్కి డబ్బు లేకపోయినా స్కూల్లో టీచర్స్ చెప్పింది గుర్తుపెట్టుకుని తనే చదువుకునేవాడు. ఇంటర్లో డిస్ట్రిక్ట్లో టాప్ వచ్చాడు. ఇంజనీరింగ్లో గవర్నమెంట్ కాలేజీలో అడ్మిషన్ వచ్చింది. అక్కడ వైఫై లేనప్పటికీ వైఫై కలిగిన వాళ్ళ నోట్స్ జిరాక్స్ తీసుకుని ప్రిపేర్ అయ్యేవాడు. కోడింగ్ నేర్చుకున్నాడు. ఫ్రీలాన్సింగ్ మొదలుపెట్టాడు. గ్రాడ్యుయేషన్ అయ్యే నాటికి అతని దగ్గర 2 ఆఫర్స్ ఉన్నాయి. ఒకటి 25,000 శాలరీ ఉన్న జాబు, ఇంకొకటి తను స్టార్ట్ చేసుకోవాలి అనుకుంటున్న సాఫ్ట్వేర్ కంపెనీ. అతని రెండో దాన్నే సెలెక్ట్ చేసుకున్నాడు. తొలినాళ్ళలో లాస్లోకి వెళ్ళింది తన కంపెనీ. తర్వాత పెద్ద పెద్ద యాప్ కంపెనీస్తో పోటీగా వర్క్ చేశాడు. రోజుకి 5 గంటల నిద్ర, 19 గంటల పని. వీధిలో టీ అమ్మేటువంటి వ్యక్తి ఇప్పుడు బోర్డు రూమ్లో డెసిషన్స్ తీసుకునే CEO అయ్యాడు. ఇప్పుడు విజయ్ 31 ఏళ్ల వయసులో 100 కోట్ల టర్నోవర్ కలిగిన కంపెనీకి CEO. అతని కంపెనీలో 300 మంది ఎంప్లాయీస్ ఉన్నారు. వాళ్ళందరికీ అతనే బాస్. ఒకరోజు అదే స్కూల్ నుంచి విజయ్కి కాల్ వచ్చింది. విజయ్ గారు, మీరు మా స్కూల్ ఫంక్షన్కి చీఫ్ గెస్ట్గా రావాలి అని. విజయ్ ఓకే అన్నాడు.
విజయ్ స్టేజ్ పైకి నడిచాడు. ముందు కూర్చున్న వాళ్ళలో అప్పట్లో నవ్విన వాళ్ళు ఉన్నారు. కానీ ఇప్పుడు వాళ్ళ ముఖాల్లో ప్రశ్న లేదు, అభిమానం ఉంది. ఒక చిన్న బాబు వచ్చి తనని ఆటోగ్రాఫ్ అడిగాడు. "అన్నయ్య, మీరు మా ఇన్స్పిరేషన్" అన్నాడు. విజయ్ చూపు తను కూర్చున్న బెంచ్ వైపుకి పోయింది. అక్కడే ఓపెన్ బుక్తో ఒంటరిగా కూర్చున్నటువంటి ఒక బాబు కనిపించాడు. అతనే విజయ్. అప్పుడు వాళ్ళు నన్ను చూసి నవ్వారు. ఇప్పుడు వాళ్ళు నా విజయాన్ని చూసి మౌనంగా తలదించుకున్నారు. ఎవరైనా సరే మాటలతో నిన్ను ఎదిరించగలరు. కానీ నువ్వు నీ కష్టంతో ఎదిగితే వాళ్ళు నీ ఎదుగుదలను మెచ్చుకుంటారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే beingrealvibes ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.